శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు. ఆలయ ధర్మకర్త గెంబలి శ్రీనివాసరావు. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఆదివారం స్వామివారికి కుడారై ప్రసాదం సమర్పించనున్నట్లే ఆలయ ధర్మకర్త గెంబలి శ్రీనివాసరావు తెలిపారు. పూజా కార్యక్రమాలకు బొబ్బిలి పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ సందర్భంగా గెంబలి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆదివారం కుడారై ప్రసాదాన్ని స్వామివారికి సమర్పిస్తామని, ఈ కార్యక్రమం మధ్యాహ్నం 1:30 వరకు ఉంటుందని, భక్తులు ఈ ప్రసాదం కొరకు టోకెన్లు తీసుకోవాలని, వారికి ఇత్తడి పాత్రలో ప్రసాదాన్ని పంపిణీ చేస్తామని తెలిపారు. అలాగే ఈ నెల 14వ తేదీన భోగి పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, గోదా కళ్యాణం, తులాభారం వంటి కార్యక్రమాలు చేస్తామని, ఉదయం 6 గంటలకు భోగి మంటలు, మధ్యాహ్నం 12 గంటలకు చిన్నపిల్లలకు సామూహిక భోగి పళ్ళు కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. అలాగే భోగి మంటలకు చిన్నారులు భోగి పిడకలు తెచ్చిన దండలలో పెద్ద దండ ఎవరైతే వారికి మొదటి అలాగే ద్వితీయ తృతీయ బహుమానాలు అందజేస్తామని, ఈ ధనుర్మాస చివరి 5 రోజుల పూజల్లో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ ధర్మకర్త గెంబలి శ్రీనివాసరావు కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ గెంబలి శ్రీనివాసరావు, వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తగా మీ అందరికీ ప్రత్యేక ఆహ్వానం. బొబ్బిలి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ధనుర్మాసంలో చివరి శనివారం నాడు, రేపు అనగా 10వ తారీఖు నాడు స్వామివారికి ప్రత్యేక అలంకరణ ఉంటుంది, ప్రత్యేక దర్శనం, ప్రత్యేక ప్రసాదం అన్నీ ఉంటుంది. కాబట్టి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ <clears throat> బేడాసావికి రావాల్సిన వాళ్ళు ఉదయం 6:15కే కోవిలికి రావాల్సిందిగా కోరుచున్నాను. అందరూ ఇది నా పర్సనల్ ఆహ్వానంగా భావించి తప్పనిసరిగా వచ్చి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా శనివారం నాడు దర్శనం ఇది. ఆదివారం నాడు కూడారాయి ప్రసాదం, ప్రత్యేక ప్రసాదం స్వామివారికి అతి 30 రోజుల్లో అతి ముఖ్యమైన రోజు కూడారాయి ప్రసాదం. అమ్మవారు స్వామివారికి పెట్టిన ప్రసాదమే మనం కూడా స్వామివారికి పెడుతున్నాం. అయితే ఆ కూడారాయి ప్రసాదానికి పర్టికులర్గా టోకన్స్ ఉన్నాయి కోవిల్లో. ఎవరైనా చెల్లించుకోవాల్సిన వాళ్ళు అది రాసుకోవచ్చు కోవిల్లో. దానికి ప్రత్యేకంగా ఒక ప్రసాదాన్ని ఒక ఇత్తడి గిన్నెలో ఇచ్చి ఇస్తాం ప్రసాదం. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా వాడుకోండి. ముఖ్యంగా ఆదివారం నాడు 10:30 నుంచి 1 గంట వరకు ఆ దర్శనం ఉంటుంది. కూడారాయి ముగ్గేస్తారు, ముగ్గు మీద ప్రసాదాలు పెడతారు, అన్నీ ఉంటాయి. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా వచ్చి ఈ 2 రోజులు స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ అందరినీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. మరి ముఖ్యంగా 14వ తారీఖు నాడు ఆ రోజు గోదా కళ్యాణం ఉంటుంది. ఉదయం 6 గంటలకి భోగి మంట వేస్తున్నాం. భోగి మంట వేసి ఆ రోజు చిన్నపిల్లలు ఎవరైనా పిడకల దండలు పెద్దవి, చిన్న మూడు సైజులు ఎవరు ఎంతమంది తెస్తున్నారు కాబట్టి అందులో first prize, second prize, third prize మూడు ప్రైజులు ఇస్తాము. ఎవరైతే పెద్ద దండ తెస్తారో వాళ్ళకి first prize, second prize, third prize మూడు ప్రైజులు ఉంటాయి. కాబట్టి పిల్లలకి మన సంస్కృతి మర్చిపోతున్నారనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాం. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా పిల్లలకి తెలపండి, తెలియపరచండి. మీరు కూడా అందరూ తప్పనిసరిగా రండి. ఆ రోజు <clears throat> స్వామివారిది గోదా కళ్యాణం ఉంటుంది. మరి ముఖ్యంగా ఎవరైనా తులాభారం చేయించుకుందాం అనుకుంటే 9 నుంచి 10 ఒక గంట వరకు టైం ఉంటుంది. ఆ టైంలో వచ్చి మీరు కావాల్సిన తులాభారంలో పాల్గొనవచ్చు. కాబట్టి అది పర్టికులర్గా తులాభారం అనేది 9 నుంచి 10 పెడుతున్నాం. ఎవరైనా ఆ అవకాశాన్ని వాడుకోండి. మరి ముఖ్యంగా ఇంకో విషయమైన విషయం ఏంటంటే 11, 12 నుంచి 1 గంట మధ్యలో చిన్నపిల్లలకి సామూహికంగా భోగిపళ్ళు పోస్తాం కోవిల్లో. తప్పనిసరిగా రండి. ఆ కార్యక్రమంలో కూడా పిల్లల్ని 12 నుంచి 12:30 మధ్యలో మేము అదే టైం చూసుకొని ఆ టైంలో భోగిపళ్ళు అందరికీ పోస్తాం. కాబట్టి ప్రత్యేకంగా పిల్లలందరినీ భోగిపళ్ళు తీసుకురండి. ఆ భోగిపళ్ళకి వచ్చిన పిల్లలందరికీ తప్పనిసరిగా మీరు చిల్లర కాయిన్స్, స్వీట్స్, చాక్లెట్లు అన్నీ తీసుకొని రండి. అన్నీ కలిపి సామూహికంగా చేస్తాం కార్యక్రమాలు. అయితే ముఖ్యంగా అందరికీ మరొకసారి మరొకసారి చెప్తున్నాం, ధనుర్మాసం సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ఈ 25 రోజులైంది ఈ రోజుకి ప్రత్యేకంగా స్వామివారి దర్శనాలు చేసాం, స్వామివారి ప్రత్యేక అలంకరణ చేసాం. ఈ అందరికీ భక్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ 3 రోజులు కూడా కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతాయి కాబట్టి తప్పనిసరిగా వచ్చి అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారని మరొకసారి తెలియపరుస్తూ ఇట్లు మీ గెంబలి శ్రీనివాసరావు, శ్రీ వైభవ వెంకటేశ్వర ఆలయం, పూల్బాగ్, లక్ష్మీనారాయణ నగర్. జై శ్రీమన్నారాయణ.